హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక ఆరు రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సెలవులు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలోనే పాఠశాలలకు ఈ నెలలో ప్రత్యేకంగా సెలవులైతే వచ్చేశాయి. ఈ మేరకు తాజాగా నిర్ణయం తీసుకున్నారు. ఈ నెలలో క్రిస్మస్ సెలవులతో పాటుగా మరో ఆరు రోజులు సెలవులైతే ఖరారు చేశారు. రాష్ట్రంలోనే పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మూడు విడతలు ఎన్నికలు జరిగే జిల్లాల్లో విడతల వారీగా రెండు రోజులు చొప్పున సెలవులైతే ప్రకటించారు. దీంతో క్రిస్మస్ సెలవులకు ముందే పాఠశాలలకు ప్రత్యేక సెలవులైతే ఇవ్వనున్నారు. పంచాయతీ ఎన్నికల వేళ పాఠశాలలకు వరుస సెలవులైతే వచ్చాయి. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ విద్యార్థులకు సెలవులు ప్రకటించారు. స్థానిక సంస్థల పోలింగు పాఠశాలల్లో ఏర్పాటు చేశారు. తొలి విడత పోలింగు రేపు జరగనుంది. దీంతో తొలి విడత ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో ఈరోజు, రేపు పాఠశాలలకు సెలవైతే ఇచ్చారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ అయ్యాయి. రెండో విడత పోలింగు జరిగే డిసెంబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో రెండో శనివారం ఆదివారం కావడంతో ప్రత్యేకంగా సెలవుల ప్రకటన అవసరం లేకుండా పోయింది. ఇక మూడో విడత పోలింగు సందర్భంగా ఈ నెల పదహారు, పదిహేడు తేదీలలో పాఠశాలలకు ఆ పోలింగు జరిగే ప్రాంతాల్లో సెలవు ప్రకటించారు. ఇక ఎన్నికల నేపథ్యంలో పోలింగు సామాగ్రిని సిద్ధం చేయటం, పోలింగు నిర్వహణ కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పోలింగు జరిగే ప్రాంతాల్లో ప్రభుత్వం ప్రైవేటు, ప్రభుత్వ కార్మికులకు వేతనంతో కూడిన సెలవు కూడా ఇవ్వాలని ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక క్రిస్మస్ ముందు రోజు అంటే డిసెంబర్ ఇరవై నాలుగును ప్రభుత్వం ఐచ్ఛిక సెలవుగా ప్రకటించింది. ఉద్యోగులు ఈ ఒక్కరోజు కూడా సెలవు తీసుకుంటే డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు అంటే మొత్తం ఐదు రోజుల వరకు సెలవులైతే కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక క్రైస్తవ విద్యా సంస్థలకు ఏకంగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మొత్తం ఎనిమిది రోజుల పాటు సెలవులు వచ్చే అవకాశం అయితే ఉంది. దీంతో సెలవులకు ముందు నుంచే ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు.